హలో అండి, ఈరోజైతే మా ఇంటికి వచ్చిన పెళ్లి పత్రిక అండి, చాలా బాగుంది. అయితే ఇదంతా కొంచెం వీడియో అనేది షూట్ చేద్దామనేది తీస్తున్నానమాట. శ్రీరంగం వారి వివాహ ఆహ్వాన శుభపత్రిక, లక్ష్మీ హరి వైష్ణవి సాయి సంతోష్, గురువారం నాడు 28వ తారీఖు జరుగుతుంది. ఇది వచ్చేసి మహబూబాబాద్లో పిఎస్ఆర్ కన్వెన్షన్ హాల్లో అండి. కార్డు మాత్రం సూపర్గా ఉంది. శ్రీరంగం కిషోర్ సుభాషిణి వాళ్ళ అమ్మాయిదండి, చాలా బాగుంది. డాక్టర్ స్ట్రీట్ మహబూబాబాద్. కార్డు అయితే చాలా బాగుంది, చూపిస్తాను. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ పెళ్లి కూతురు లెక్క అలా అది స్టిక్కర్ వేయించారనమాట. ఇలా తీసేసి ఇలా ఓపెన్ చేసేస్తే మనకి లోపల కార్డు ఉంటుంది కదండి, అది వచ్చేస్తుంది అనమాట. శ్రీరంగం వారి వివాహ ఆహ్వాన శుభపత్రిక చాలా బాగుంది, వెరైటీగా అనిపించిందండి. అండ్ మీకు కూడా ఎప్పుడైనా యూజ్ అవుతుంది అనేసి ఇలా వీడియో అనేది షూట్ చేశానన్నమాట. ఇక్కడ వచ్చేసి కళ్యాణం ఏ విధంగా చేస్తారు అన్నట్టుగా ఇక్కడ పిక్చర్ అనేది యాడ్ చేశారు. ఇక్కడ పేర్లు, పైన వచ్చేసి శ్రీరంగం వారి వివాహ ఆహ్వాన పత్రిక. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసినాక ఇక్కడ వచ్చేసి ఇలా వస్తుందండి కార్డు వచ్చేసి. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం, దివ్య కళ్యాణం వచ్చేసి ఇక్కడ అంతా కూడా స్టోరీస్ ఉంటాయి కదండి, అలా ఇచ్చారనమాట. ఇక్కడ పిక్చర్ ఇచ్చేసి దానికి సంబంధించిన మ్యాటర్ అనేది సైడ్కి ఇచ్చారు. చాలా డిఫరెంట్గా అనిపించింది, అందుకనేసి వీడియో అనేది షూట్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా కొత్త ట్రెండింగ్గా నడుస్తుంది కదండి, ఒకళ్ళు చేసినట్టుగా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నారు. అందుకనేసి ఇలా వీడియో అనేది షూట్ చేద్దాం అనిపించింది. చూడండి ఎంత బాగుందో కదా, కళ్యాణాలు, దేవుడి కళ్యాణాలు ఏ విధంగా చేశారో అలా ఆ విధంగా అంతా కూడా పిక్చర్ వేసేసి దాని పక్కన మ్యాటర్ ఇచ్చారనమాట, ఎలా అయిందనేది. ఇక్కడ వచ్చేసిన తర్వాతకి ఇక్కడ ఓపెన్ చేస్తే మనకి అమ్మాయి పేరు, అబ్బాయి పేరు, ఎక్కడ జరుగుతుంది అదంతా కూడా అడ్రస్ అనేది మెన్షన్ చేశారనమాట దీంట్లో. ఇటు వచ్చేసి ఇలా ఉంటుందండి కార్డు, ఎంత బాగుందో కదా, చాలా డిఫరెంట్గా ఉంది. ఇటు వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు అంతా ఎలా వచ్చిందంటే ఇలా వస్తుందండి. ఇలా ఓపెన్ చేయాలన్నమాట. వివాహ ఆహ్వాన పత్రిక 28వ తారీఖు 3వ నెల 2024 ఉదయం 11 గంటల 21 నిమిషాలకి. కళ్యాణ వేదిక వచ్చేసి పిఎస్ఆర్ కన్వెన్షన్, కొత్తగా నిర్మించినటువంటి ఫంక్షన్ హాల్లో అండి. ఇలా అన్నమాట.
ఇక్కడ వచ్చేసి అమ్మాయి ఫోటో, ఇక్కడ వచ్చేసి అబ్బాయి ఫోటో అండి. ఇక ఇక్కడ మనం పత్రిక అంతా చదివేసి ఇలా క్లోజ్ చేస్తాం కదండి. క్లోజ్ చేసిన తర్వాతకి బ్యాక్ సైడ్ కూడా ఇలా వాళ్ళ ఫొటోస్ అనేవి ఇచ్చారు. ఇలా ఫ్రంట్ వచ్చేసి మనం ఇలా వస్తుందన్నమాట శ్రీరంగం వారి ఆహ్వాన పత్రిక. బ్యాక్ సైడ్ వచ్చేసి పైన ఇలా గోపురం ఉండేసి ఇలా వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అని వేశారు. మనం ఇలా తెరుచుకోవాలన్నమాట. తెరిచిన తర్వాతకి ఇలా వన్ సైడ్ ఒకసారి, వన్ సైడ్ ఒకసారి. బాగుంది కదండి కార్డ్ అయితే. మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక కమెంట్ అయితే చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఇలాంటి పత్రికని వీడియోని అనేది క్లిప్పింగ్ షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you for watching my video అండి. బాయ్.